ఏంటమ్మా బీసీ పాయింట్ అంటే?
డబ్బులు బయట కట్టాం సార్, బ్యాంకులో బయట కట్టమన్నారు.
దేని డబ్బులు ఇవి?
డ్వాక్రా డబ్బులు సార్.
డ్వాక్రా అదే చెప్పింది, మీరు రసీదు ఇవ్వక ముందే చెప్పింది. కారం పొడి ఇది.
అవును సార్.
ఇప్పుడు మీరు డబ్బులు కట్టింది ఎక్కడమ్మా?
బీసీ
డబ్బులు మాచర్లో కట్టారా?
కాదు సార్, కారంపూడిలో బీసీ పాయింట్లో కట్టాము. అంతకుముందు ఏం జరిగిందంటే 40,000 50,000 పైన అయితే బ్యాంకులో కట్టాలి, తక్కువ అమౌంట్ అయితే బయట కట్టండి అని చెప్పారు. అలాగని కట్టారు. వీళ్ళకి రసీదులు తీసుకోవడానికి వెళ్తే సర్వర్ రావట్లేదు, వచ్చే నెలలో తీసుకోండి అని చెప్పేసి అన్నారంట. ప్రతి నెల అట్లే నెల మార్చి నెల ఇచ్చేవాళ్ళు, ఆ నెల ఆపేవాళ్ళు. ఇదేందని మేము మొన్న లోన్కి వెళ్ళినప్పుడు మేనేజర్ సార్ 9 నెలలు సార్ అసలు కట్టలేదు వాళ్ళు, డబ్బులు తీసుకొని కూడా.
ఎన్ని నెలలు కట్టలేదమ్మా? ఎన్ని నెలలు? వాళ్ళకి కూడా 2 చైర్స్ వేయండి.
స్టేట్మెంట్ తీపిస్తే దాంట్లో రాలా. ఏంది మేడం అని పోయి అడిగితే మీ దిక్కున్న వాళ్ళ చేత చెప్పించుకోండి, మాకు నంబర్ లేదు సార్ మా దగ్గర.
ఎవరు అతని నంబర్ ఉందా? ఎట్లమ్మా మీరు ఎవరు మీ
మేము బీసీ పాయింట్లో పోయి అడిగాం సార్. అడిగితే ఆ మాట అన్నారు సార్, నెట్టేశారు, మాకు సంబంధం లేదు, మీకు దిక్కున్న చోట వెతుక్కోండి అని.
మీ సేవలో వాడు వచ్చి ఏదో కేసు పెట్టారు. దాని తాలూకా
అవును సార్,
మన 4 కోట్ల 3 కోట్ల ఏదో స్కామ్ జరిగిందన్న
అది కాదు సార్,
అమౌంట్ ఏదో పెండింగ్ ఉంది. 6 లక్షలు 3 లక్షలు 3 లక్షలు సరే కేసు కట్టారు.
3 లక్షలు.
కేసు కట్టారు.
పేపర్ రాసి కేసు కట్టారు.
ఇప్పుడు ఎవరు వెలుగు ఆఫీస్కి రాయడం స్టాంప్ వేసి వెలుగు అని రాయండి.
మన ఏపీఎం కూడా సంతకం వచ్చారు.
దాని మీద ఇవాళ ప్రజా దర్బార్లో కంప్లైంట్ వచ్చిందండి. మీకు అది దాన్ని వెబ్సైట్లో కూడా లోడ్ చేస్తాము. మీరు దాన్ని అదేంటో 2020లో రావమ్మ, చనిపోయిన వాళ్ళది కాదు, 6 నెలలు, 6 నెలల వరకే వస్తాయి. మీ 2020లో రావు.
అడిగితే
మనం ఏం చేయలేము. వాళ్ళు చేసిన ద్రోహమే, మనం చేసింది కాదు. గతంలో రావు. 2020 ఏప్రిల్ నుంచే 24
సెప్టెంబర్
పాత కుదరదు. మొన్న వచ్చింది నువ్వేనా? దీని మీద ఏ మళ్ళా సూదులు చిన్నమల్ల?
చూసాను. అలా నేను వస్తున్నాను. అడిగితే కడతా కడతా కట్టాను.
డేట్ కూడా ఒకటి ఉండాలి. సరే, మంచిది.
వాళ్ళ కాలువ వాళ్ళు తీయట్లేదు. వాళ్ళు చెప్తున్నారు ప్రాబ్లం.
కేసీ వాళ్ళకే మున్సిపల్ చైర్మన్ మాట్లాడి ఆ పిచ్చి కంప వాళ్ళ ప్లేస్లో ఏమైనా ఉంటే తీసేయమని, కాలువలు తీసి జైలు క్లియరెన్స్ చేయించమని చెప్పి.
జనవరి 27 బస్ స్టాండ్లో యాక్సిడెంట్ అయింది. అది రవితేజ సర్జరీ చేయించారు. దానికి సీఎం రిలీఫ్ ఫండ్, సీఎం relief fund పెట్టాలి.
ఎంత అమౌంట్, ఎంత బిల్లులు అయ్యి?
ఉంది, స్టాంపులు ఇచ్చారు.
అమౌంట్ ఎంత ఇక్కడ రాయాలరా నాయన. ఇక్కడ అక్షరాలు తెలుగులోనే రాస్తున్నాయి కదా, చదువుకున్నావు కదా. ఇక్కడ తెలుగులోనే రాసి ఇవన్నీ పూర్తి చేసినప్పుడు దీన్ని ఎందుకు పూర్తి చేయవు? పూర్తి చేసుకున్నా. ఏంటి రెండు పెట్టారు?
ఇవి హాస్పిటల్.
కాదు, ఇది అప్లికేషన్. సరే, ఓకే. ఇది కేసు డెత్ అంట. దీన్ని డెత్ అన్నదాన్ని మరి ఎట్లా చేయాలన్నది ఒకసారి చూసుకోండి.
సర్టిఫికేట్ కూడా యాడ్ చేశాను
అట్ల వీడా?
సార్.
కోలగొట్ల. సరే, ఒకసారి చెక్స్ అన్నీ కూడా, సీఎం రిలీఫ్ ఫండ్ అన్నీ కూడా ఎక్కడ కూడా.
సార్, ఇది మా అత్తగారు సార్, మాజీ ఎంపీటీసీ. 2020 బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కాలు చేయి పడిపోయింది సార్. పెన్షన్ పడిపోతారు.
కాళ్ళు చేతులు పడిపోతే మీరు ఆ సర్టిఫికేట్
ఉంది సార్, ఉంది సార్, సర్టిఫికేట్ కూడా ఉంది సార్.
జానకిరాయ్ అన్నాడా?
80.
జానకిరాయ్ అన్నా?
49, 49, 12.
మీ ఊరేనా?
పెన్షన్ చచ్చమ్మ పెన్షన్.
ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ.
ఏ ఊరిది ఇది? ఏడ రాసినారు? కొప్పునూరే. ఏడ రాసినావు? వెనక ఆధార్ ఉందా? నేను కొప్పునూరు గ్రామస్తున్నా అని రాయాలి కదా.
గతంలో లోన్ పెట్టుకొని తీసుకున్నాను.
ఇవన్నీ అర్జెంటుగా జరగవు. నిధులు వచ్చినప్పుడు ప్రయారిటీ బేసిస్ మీద పెడతాం. 15-20 ఏళ్ళుగా ఒక పని చేసింది లేదు. ఇవాళ మా నెత్తికే మొత్తం జుట్టు పెట్టిపోయాడు. కాబట్టి డబ్బులు వచ్చిన దాన్ని బట్టి ఇబ్బందులను పరిశీలించి దాని మీద ముందు ప్రయారిటీ బేస్ మీద చేస్తాం.
నేను డేటా రోడ్డు మీద గుంతలు తీసుకున్నాను. గుంతలు నింపుకొని రోడ్డు మీద.
ఎంఆర్ఓ ఫోన్ చేయండి. కొప్పున మాచర్ల ఎంఆర్ఓ.
Bypass case okay sir.
MRO గారు గుడ్ మార్నింగ్ సార్. నమస్తే అండి. ఒక కొప్పునూరు నుంచి షేక్ సైదా ఓలి ఒక ఆయన వస్తాడు సార్. ఇది ఇలా ప్రజా దర్బార్ నుంచి మీకు ఫోన్ చేస్తున్నాం. అదేదో వాళ్ళది 22Aలో ఏదో పడి ఇది చేశారంట. అంటే ఆ నంబర్ బైఫర్కేషన్ జరిగింది కానీ మొత్తం నంబర్ని ఇందులో పెట్టారంట. ఒకసారి అట్లా ఎగ్జామిన్ చేసి చూడండి సార్. Thank you. పెన్షన్కి అప్లై చేసిన నెక్స్ట్
ఈ సాధారణ అప్లై చేశాను.
ఇది కూడా కన్సిడర్ మున్సిపల్ కమిషన్ కన్సిడర్ అనేది కూడా ఒక 10,000. బిల్లులు ఎవరిది ఇది? ఎప్పుడు జరిగింది ఇది?
కందుకూరి రవికుమార్ అతన్ని 1 వీక్ సెలవులో ఉన్నాడని చెప్పి మీరు వస్తే మళ్ళీ వద్దన్నారంట, కొంచెం చూడండి అది. ఓకే. అది వాళ్ళకి లేక సంతకం పెట్టిస్తే వాళ్ళే తీసుకొస్తారు. కూర్చో ప్రధాని, కుర్చీ.
ఏం బాబాయ్ అది?
నా ఇల్లు కబ్జా చేశారు వాలంటీర్లు కలిసి,
ఎప్పుడు ఎప్పుడు
వాళ్ళ చుట్టాలకి, వాళ్ళ అధికారంలో మే నెలలోనూ
ఎవరు అధికారంలో ఉన్నప్పుడు
వైఎస్ఆర్ వాళ్ళ అధికారం
నీ ఇల్లు కబ్జా చేశారు?
చేశారు.
ఇల్లే కబ్జా చేశారా?
ఇల్లే కబ్జా రిజిస్టర్ చేయించుకున్నాను.
అంటే నువ్వు లేవా ఊర్లో?
అప్పుడు నేను లేను. ఇంట్లో పోయి దొంగతనంగా ఫోటో తీసుకొని వచ్చి కబ్జా చేశారు. ఫోటో తీసుకొని పోయారు. నేను కరెంటు బిల్లు తీసి విలేజ్ మార్చి
నీ కరెంటు బిల్లులు ఉన్నాయి అంటే నీతో సంతకం పెట్టించుకున్నారా?
నా అస్సలు మా కుటుంబం అనేది వాళ్ళతో సంబంధం లేదు, మేము పెట్టలేదు.
ఎస్ఐ గారు చూడండి.
సార్
సరే, ప్లాన్ కట్టుకోవాలి కరెంట్ స్తంభం కోసం.
సర్వీస్ రోడ్ ఇచ్చారు ఖమ్మంపాడు ఉంది. ఖమ్మంపాడు హైవే పక్కన సర్వీస్ రోడ్ ఇచ్చారు. అంతకుముందు డోన్ ఉండేది, సైడ్ కాలు ఉండేవి, అవన్నీ తీసేశారు. అదో పంచాయతీ
అది రూల్, నీకేం చేయలేం. ఎండిఓ కట్టేది కాదయా స్వామి, హైవే సెంట్రల్లో ఫండ్స్. హైవేకి ఇప్పుడు ట్రైన్స్ ఇవ్వట్ల. మీ పాత ట్రైన్స్ ఉన్నాయి కదా,
తీసేశారు. అది తీసేసి ఇప్పుడు ఎక్స్పాన్షన్ చేశారు. అది తీసేసి ఎక్స్పాన్షన్ చేసి మాట ఇచ్చారు సెక్రటరీ గారు, తిరిగి ఇస్తామని.
దీని మీద హైవే అథారిటీస్కు లెటర్ పెట్టాల. పాత ట్రైన్స్ మీరు రోడ్డు వేసేటప్పుడు రిమూవ్ చేశారు కాబట్టి ఇబ్బందిగా ఉంది కాబట్టి దీన్ని రిక్వెస్ట్ని కన్సిడర్ చేయమని. సీనో, ఈ ఖమ్మంపాడులో ఈ మెయిన్ రోడ్ పక్కన సర్వీస్ రోడ్ వేసేటప్పుడు పాత ట్రైన్స్ రిమూవ్ చేశారు. At the time of removal మేము కొత్త ట్రైన్స్ కడతాం అన్నారంట. దీని మీద ఒక లెటర్ హైవే అథారిటీస్ ఆ రోడ్డు కింద వస్తుంది.
ఇప్పుడు ఫోన్ నెంబర్ ఉంది. అది నాది.
అమరావతి
ఎస్బీ ఇన్స్పెక్టర్కి ఓ మాట ఫోన్ చేసి చెప్పండి, ఇట్లా ఇది చేసినారు. సీను, ఈ రాజశేఖర్ రూరల్ సిఐగా ఉన్నప్పుడు, రూరల్ ఎస్ఐగా ఉన్నప్పుడు వీళ్ళ దగ్గర 3 లక్షలు తీసుకొని ఆ ఆడ మనిషిని కేసు తీసేస్తానని చెప్పి వసూలు చేసుకుని మళ్ళీ వాళ్ళు కూడా పెట్టాడు. ఇది ఎస్బీ ఇన్స్పెక్టర్ పిలిచి మీరు విచారిస్తారా, మేము కేసు పెట్టిమంటారా అన్నమాట.
ఎస్పీసీకి డిఎస్పీ
ఉమ్,
మామూలు చెప్పారు మామూలు చెప్పారు.
ఉమ్, ఉమ్. బర్డ్స్, ఈ బర్డ్స్ హాస్పిటల్ లెటర్.